నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లోని వాహనాలకు ఇన్సూరెన్స్ ట్రాఫిక్ డిపార్ట్మెంటు తప్పనిసరి చేసిన విషయం అందరికీ తెలిసిందే. వాహనాలకు తప్పనిసరి పత్రాలు జారీ చేయడానికి అధికారం కలిగిన, అర్హత కలిగిన బీమా కంపెనీలు, ఇన్సూరెన్స్ కంపెనీల జాబితాను జనరల్ ట్రాఫిక్ విభాగం ప్రకటించింది. గుర్తింపు పొందిన సంస్థలలో మాత్రమే లావాదేవీలు ఉండేలా చూసుకోవాలని చెప్పేసి తెలపడం జరిగింది. ప్రస్తుతం మనం చూసుకుంటే కానీ కువైట్ ట్రాఫిక్ డిపార్ట్మెంట్ గుర్తించిన ఇన్సూరెన్స్ కంపెనీలలో మాత్రమే కార్లకు కానీ వాహనాలకు కానీ ఇన్సూరెన్స్ తీసుకోవాలని చెప్పి ట్రాఫిక్ డిపార్ట్మెంట్ తెలిపింది. అలాగే ట్రాఫిక్ డిపార్ట్మెంట్ గుర్తించిన కొన్ని ఇన్సూరెన్స్ కంపెనీల పేర్లు మీకు తెలియజేస్తాను. Kuwait insurance company, Gulf insurance group company, Al Ahliya insurance company, Wariya insurance మరియు రీ ఇన్సూరెన్స్ కంపెనీ, అలాగే Takaful insurance company, Bahrain Kuwait insurance company, Gulf insurance మరియు re insurance company, Lebanese fish guarantee company, Kuwait Qatari insurance company, Enaya insurance company, Saudi Arabia insurance company, Bargan Takaful insurance company, Tajur Takaful insurance company, Vedak Takaful insurance company, Misr insurance company, national life and general insurance company, Arab insurance company, international Takaful insurance company, Elaf Takaful insurance company, Kuwait Islamic Takaful insurance company, Boubyan Takaful insurance company అని చెప్పేసి కొన్ని కంపెనీల జాబితాని అయితే విడుదల చేయడం జరిగింది. ఇటువంటి గుర్తింపు కంపెనీ ఇన్సూరెన్స్ కంపెనీలలో మాత్రమే మీరు ఇన్సూరెన్స్ వాహనాలకు తీసుకోవాల్సి ఉంటుంది. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.